జన సైనికుల్లో జోష్ పెరిగిందా? Pawan కళ్యాణ్ గారిలో కూడా జోష్ పెరిగిందా? ఇప్పుడు మొన్న ఈ సభ ఏదైతే జెండా పేరుతో ఒక సభ పెట్టారో, సభ పెట్టిన తర్వాత అంటే కొంతవరకు చాలామంది మాకు క్లారిటీ వచ్చేసిందో అంటున్నారు. అంటే మా Pawan కళ్యాణ్ గారు మాకు క్లారిటీ ఇచ్చేశారు, 24 స్థానాల్లోనే మేము బరిలో దిగుతాం, 3 ఎంపీ స్థానాలే మాకు ఇచ్చారు, ఆ 3 స్థానాల్లో మేము గెలవడం ఖాయం, ఆ 3 స్థానాలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాయి, ఒకటి బాలశౌరి, 2 నాగబాబు, ఇంకోటి సానా సతీష్. ఇక ఈ 24 స్థానాలు 5 ప్రకటించేశారు. ఇంకా మిగిలిన 19 స్థానాలు కూడా చిన్న చిన్నగా ప్రకటించేస్తున్నారు. అందులో ఒక స్థానంలో ఎలాగా Pawan కళ్యాణ్ గారు ఉంటారు, ఒకటో రెండో స్థానంలో తీసేస్తే ఇంకా 17 స్థానాల్లో ఇంకా అభ్యర్థులను అయితే ప్రకటిస్తారు. అందులో కొంతమంది టీడీపీ నాయకులు కూడా ఉండే అవకాశం ఉంది. చాలా క్లారిటీగా ఉన్నారు వాళ్ళందరూ, ఫుల్ జోష్గా ఉన్నారు. Pawan కళ్యాణ్ గారు అంత క్లారిటీ ఇచ్చేశారు. అయితే ఇక్కడ ఒక రకంగా 2019 తర్వాత Pawan కళ్యాణ్ గారికి ఒక బలమైన సామాజిక వర్గం దగ్గరైంది, ఒక బిగ్ నెంబర్తో యువత కూడా దగ్గరయ్యారు. దీనికి కారణం వైసీపీ అనేది. ఎందుకంటే వైసీపీ పవన్ని టార్గెట్ చేసుకోవడంతో ఒక రకంగా ఆ వ్యూహాత్మక తప్పిదం ఉంది అనేది. అది ఏంటి అంటే వాస్తవానికి ఒక రకంగా హీరోగా మంచి ఆదరణ ఉంది Pawan కళ్యాణ్ గారికి. ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి, కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి అందరూ ఆయన ఓన్ చేసుకున్నారు. 2019 తర్వాత ఆయన ఇచ్చిన ఉపన్యాసంతో పెద్దన్న పాత్ర పోషించండి, కాపు సామాజిక వర్గానికి సంబంధించి బలిజ, తెలగ, ఒంటరి కులాలందరూ కూడా నిద్ర లేవండి రండి అని ఎప్పుడైతే అన్నారో అందరూ లేచారు, నిద్ర లేచారు నిజంగా ఆయన చెప్పినట్టు. కాకపోతే తర్వాత ఏం జరిగిందంటే ఆయన ఎప్పుడైతే పొత్తు అన్నారో, పొత్తు పెట్టుకుంటున్నారు అన్నారో, ముందు 60 సీట్లు అన్నారు, 40 సీట్లు అన్నారు, చివరికి 24 సీట్లకి ఎప్పటికే పరిమితం అయిపోయారు. ఒక్కసారిగా డేలా పడిపోయారు. కాకపోతే ఒక రకంగా తమ సామాజిక వర్గం తమ వెంటే ఉంది అని చెప్పి నమ్మించగలగడం, అదే నేపథ్యంలో ఆ ఒక్క సామాజిక వర్గానికి స్టికాన్ అయితే గెలవలేము, మిగిలిన సామాజిక వర్గాలను దూరం చేసుకోవడం కరెక్ట్ కాదని మళ్ళీ ఆయన మనసు మార్చుకున్నారు ఏంటో తెలియదు. కానీ మొన్న తాజాగా నా మద్దతుదారులు నా మాట వింటేనే నా వెనకాల ఉండండి, అంతే తప్ప నా సమూహం నన్ను ప్రశ్నిస్తే నేను ఒప్పుకోను అని ఎప్పుడైతే అన్నారో మళ్ళీ ఇప్పుడు ఆ సమూహం కాస్తంత డోలాయమానం పడింది, ఒక అయోమయంలో ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో కొంతమంది అయితే ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తారు. ఉన్న వాళ్ళకి మాత్రం పిచ్చ క్లారిటీ వచ్చింది, ఫుల్ జోష్గా ఉన్నారు. Pawan కళ్యాణ్ గారు ఇచ్చిన జోష్తో వాళ్ళు ముందుకు దూసుకెళ్ళిపోతాం అంటున్నారట. ఆ 24 సీట్లు ఏంటనేది డిసైడ్ చేసేయండి, అభ్యర్థులు ప్రకటించేయండి, ఇంకా మనం గెలుపు మీద దృష్టి పెట్టేద్దామని చెప్పి హామీలు ఇస్తున్నారట. మరి చూడాలి ఏం జరుగుతుందో.